మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని తెనాలి మండలం కొలకలూరు గ్రామంలో రథోత్సవ కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
తెనాలి మండలం కొలకలూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్తేశ్వర స్వామివారి ఆలయ రథోత్సవ కార్యక్రమం గురువారం సాయంత్రం గ్రామంలో కన్నుల పండుగ కొనసాగింది. కుల మతాలకు అతీతంగా భక్తులు ఈ రథోత్సవ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రామంలోని మహిళలు సైతం ఉత్సాహంగా ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని రథాన్ని లాగి తమ భక్తిని చాటుకున్నారు. ఈ రథోత్సవ కార్యక్రమాన్ని వీక్షించేందుకు కొలకలూరు పరిసర ప్రాంతాల గ్రామం నుండి కూడా ప్రజలు విశేషంగా తరలిరావడంతో రథోత్సవ కార్యక్రమం ప్రత్యేక శోభను సంతరించుకుంది. బుధవారం సాయంత్రం స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించి గురువారం రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. రథోత్సవ కార్యక్రమం ప్రారంభానికి ముందు అర్చక స్వాములు విశేష పూజలు నిర్వహించగా హరిహర మహాదేవ శంభో శంకర్ అంటూ స్వామినామ స్మరణ మధ్య రథోత్సవ కార్యక్రమం ఆద్యంతం ఉత్సాహంగా ముందుకు సాగింది. కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు, పోలీసు శాఖ అధికారులు పర్యవేక్షించారు.